సో హాయ్ ఫ్రెండ్స్, మీకు లాస్ట్ వీడియోలో చెప్పాను కదా బట్టు కేవ్స్ ఎంట్రన్స్లోనే ఒక టెంపుల్ ఉందని. ఆ టెంపుల్ లోపల అయితే ఇలా ఉందన్నమాట. చాలా అయితే చాలా అందంగా ఉంది. ఇక్కడ ఏదో ప్రోగ్రామ్ చేస్తున్నారు, అది లాస్ట్లో చూపిస్తాను మీ అందరికీ. ఇప్పుడైతే స్టెప్స్ ఎక్కి పైకి అయితే వెళ్ళిపోదాం. స్టెప్స్ ఎక్కి పైకి రాగానే ఎంట్రన్స్లోనే శివాలయం అయితే ఉంది. ఇక్కడ శివుడు అయితే చాలా అంటే చాలా అందంగా ఉన్నాడు. మీ అందరికీ కొంచెం జూమ్ చేసి చూపిస్తాను, చూడండి ఎంత బాగున్నాడో శివుడు. ఇక్కడికి చాలామంది అయితే విజిట్ చేయడానికి వస్తున్నారు. మలై పీపుల్ అలాగే తమిళ పీపుల్ కూడా చాలామంది అయితే వస్తున్నారు. హిందువులు ఎక్కువగానే ఉన్నారని తెలుస్తుంది మలేషియాలో వీళ్ళందరినీ చూస్తుంటే. అలాగే ఈ టెంపుల్ బ్యాక్ సైడ్ అయితే లొకేషన్ అంటే చాలా అంటే చాలా బాగుంది. ఆ లొకేషన్ కూడా చూపిస్తాను, ఒకసారి చూసేయండి. ఇలా బ్యాక్ సైడ్కి అయితే వచ్చేసాం. ఇక్కడ బ్యాక్ సైడ్ అయితే మలైలోని తమిళ్లోని ఏదో అయితే రాసింది, నాకైతే అర్థం కాలేదు. ఇందాక ప్రోగ్రామ్ చూపిస్తా అని చెప్పాను కదా, ఇక్కడైతే మన హైదరాబాద్కి సంబంధించిన తెలుగు వెలుగు ఫౌండేషన్ వాళ్ళు కూచిపూడి ప్రోగ్రామ్ అయితే నిర్వహిస్తున్నారు. కూచిపూడి అయితే చాలా బాగా అంటే చాలా బాగా చేశారు. మీకు షార్ట్ వీడియోలో చూపిస్తున్నాను కాబట్టి ఫుల్గా చూపించలేకపోతున్నా. అలాగే మనం బట్టు కేవ్స్లోకి పైకి వెళ్ళిపోయి ఎలా ఉంటుందో చూపిస్తాను. అప్పటి వరకు మన వీడియోకి ఇక్కడ కనిపిస్తున్నట్టు విధంగా లైక్ చేసి బాటంలో సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Okay bye.